నవదుర్గాస్తుతి. శైలపుత్రి వందే వాంఛితలాభాయ చంద్రార్ధకృతశేఖరాం వృషారూఢాం శూలాధారాం శైలపుత్రీం యశస్వినీం బ్రహ్మచారిణి దదానాకర పద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమ. చంద్రఘంట పిండజప్రవరారూఢ చండకోపాస్త్రకైర్యుత ప్రసాదం తనుతాం మహ్యం చంద్రఘంటే త్రివిస్తృత. కూష్మాండ సురాసంపూర్ణకలశం రుధిరాప్లుతమేవ చ దదానాహస్త పద్మాభ్యాం కూష్మాండ శుభదాస్తు మే. స్కందమాత సింహాసనగతా నిత్యం పద్మాంచితకరద్వయ శుభదాస్తు సదా దేవి స్కందమాత యశస్విని. కాత్యాయని చంద్రహాసోజ్వలాకర శార్దూలవరవాహన కాత్యాయని శుభం దదాత్ దేవీ దానవ ఘాతిని. కాలరాత్రి ఏకవేణీ జపాకర్ణ పూరా నగ్నాకరాస్థిత లంబోష్టి కర్ణికాకర్ణి తైలాభ్యక్త శరీరిణి వామపాదోల్ల సల్లోహలా తాటంక భూషణ వర్ధనామూర్ధ ధ్వజ కృష్ణ కాలరాత్రి భయంకరి. మహాగౌరి శ్వేతే వృషే సమారూఢ శ్వేతాంబరధరా శుచిః మహాగౌరి శుభం దదాత్ మహాదేవ ప్రమోదద. సిద్ధిదాత్రి సిద్ధగంధర్వ యక్షాద్వైర సురైర మరైరపి సేవ్యమాన సదా పాయాత్ సిద్ధిదా సిద్ధిదాయిని. వందే వాంఛితలాభాయ చంద్రార్ధకృతశేఖరాం వృషారూఢాం శూలాధారాం శైలపుత్రీం యశస్వినీం దదానాకర పద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమ. పిండజ ప్రవారారూఢ చండకోపాస్త్యకైర్యుత ప్రసాదం తనుతాం మహ్యం చంద్రఘంటే త్రివిస్తృత. సురా సంపూర్ణకలశం రుధిరాప్లుతమేవ చ దదానాహస్తపద్మాభ్యాం కూష్మాండ శుభదాస్తు మే. సింహాసనగతా నిత్యం పద్మాంచితకరద్వయ శుభదాస్తు సదా దేవి స్కందమాత యశస్విని. చంద్రహాసోజ్వలాకర శార్దూలవరవాహన కాత్యాయని శుభం దదాత్ దేవీ దానవ గాథిని. ఏకవేణీ జపాకర్ణ పూర్ణ నగ్నాకరాస్థిత లంబోష్టి కర్ణికాకర్ణి తైలభ్యక్త శరీరిణి వామపాదోల్ల సల్లోహలాతా కంటక భూషణావర్ధనమూర్ధ ధ్వజా కృష్ణా కాలరాత్రి భయంకరి శ్వేతే వృషే సమారూఢ శ్వేతాంబరధరా శుచిః మహాగౌరీ శుభం దదాత్ మహాదేవ ప్రమోదద. సిద్ధగంధర్వయక్షాద్వైర సురైరమరైరపి సేవ్యమాన సదా పాయాత్ సిద్ధిదా సిద్ధిదాయిని.